చేయడం జరిగింది. అలాగే పరిశ్రమ శాఖ జిల్లాలో పరిశ్రమ స్థాపన ద్వారా అభివృద్ధి పథంలో పయనించ పయనించేందుకు ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపుతుంది. ఇరవై ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రూపాయలు పది కోట్ల పెట్టుబడితో పదహైదు వందల పదహైదు వందల పదహైదు వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఇరవై రెండు రెండు వందల డెబ్బై ఐదు సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమలు నెలకొల్పడం కొరకు సింగిల్ డెస్క్ ద్వారా డెబ్బై మూడు నూతన పరిశ్రమలను అనుమతులను మంజూరు చేయడం జరిగింది. జిల్లా M S C C D P cluster development programme కింద దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయల అంచనాలతో మదనపల్లి నందు పవర్ లూమ్ క్లస్టర్స్, కోడూరు మండలంలో చెక్క బొమ్మల తయారీ క్లస్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది. వీటి ఏర్పాటు వల్ల జిల్లాలో టెక్స్టైల్ రంగ పరిశ్రమ మరియు బొమ్మల తయారీ పరిశ్రమ అభివృద్ధి చెందుతాయి. పర్యాటక, యువజన సర్వీసులు మరియు క్రీడా రంగం. జిల్లాలో పర్యాటక రంగాన్ని ప్రోత్సహించేందుకు ఎన్నో అవకాశాలున్నాయి. తద్వారా ఈ రంగంలో ఎన్నో ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. జిల్లా నందలి హార్స్లీ హిల్స్ కు ప్రత్యేక స్థానం ఉంది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు హార్స్లీ హిల్స్ ను ఒక పర్యాటక హబ్ గా తయారు చేస్తున్నాం. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణం కొరకు సుమారు ఇరవై ఎకరాల భూమిని పర్యాటక శాఖకు కేటాయించడం జరిగింది. అలాగే యువత క్రీడలపై కూడా దృష్టి రాణించేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. మరొక రంగం మహిళా శిశు అభివృద్ధి. సమగ్ర శిశు అభివృద్ధి పథకం ద్వారా రెండు వేల రెండు వందల డెబ్బై ఐదు అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలకు గర్భిణీలకు స్త్రీలకు, బాలింతలకు, పిల్లలకు పోష పోష పోషకాహారం పౌష్టికాహారం అందించడం జరిగింది. జిల్లాలో మత మాతా శిశు మరణాలు జీరో శాతం తగ్గించే లక్ష్యంతో జిల్లాలో పదివేల మంది గర్భిణీలకు గర్భిణీలకు తొమ్మిది వేల మూడు వందల మంది బాలికలకు, నలభై రెండు వేల మంది పిల్ల బాల జీవన సంపూర్ణ పోషణ కిట్స్ ఇవ్వడం జరిగింది. పౌర సరఫరాల శాఖ జిల్లాలోని ఐదు లక్షల ఐదు వేల మంది రేషన్ కార్డు లబ్ధిదారులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేస్తున్నాం. ఇందులో భాగంగా ఆగస్టు ఇరవై ఇరవై నాలుగు మాసముకు ఏడు వేల ఐదు వందల నలభై ఏడు మెట్రిక్ టన్నుల బియ్యం, నూట ఎనభై మెట్రిక్ టన్నుల పంచదార కేటాయించడం జరిగింది.
చేనేత సంక్షేమం. చేనేత కార్మికుల ఆరోగ్య భద్రత కోసం బీమా పథకాన్ని వెంటలో వెంటనే అమలులోకి తెస్తున్న ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం తగిన కార్యాచరణ రూపకల్పన చేస్తుంది. అలాగే ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు చేనేత కార్మికులకు రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్ ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. మనమందరం చేనేత వస్త్రాలను ఆదరిద్దాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను ధరించేలా ధరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. సంక్షేమం. జిల్లా నందలి S S C, S T, B C, Muslim మరియు క్రిస్టియన్ మైనార్టీలకు అగ్ర అగ్ర వర్గ పేదలందరికీ అభివృద్ధిలో వచ్చేందుకు తగిన ప్రణాళిక ప్రణాళికలు రూపొందించేందుకు ముందుకెళ్తున్నాం. జాతీయ రహదారులు. అన్నమయ్య జిల్లాలో ఆరు వేల రెండు వందల పది కోట్ల రూపాయలతో రెండు వందల డెబ్బై ఆరు కిలోమీటర్ల మేర చేపట్టిన ఎనిమిది జాతీయ రహదారుల నిర్మాణం త్వరలో పూర్తి చేస్తున్నాం. ఆర్అండ్బి జిల్లాలో ఈ ఏడాది మొత్తం రూపాయలు మూడు వేల రెండు కోట్ల వివిధ వివిధ రహదారుల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇందులో నూట డెబ్బై రెండు కోట్ల రూపాయలతో యాభై ఒక్క కిలోమీటర్ల మేరకు చేపట్టిన నాలుగు రోడ్ల విస్తరణ మరియు అభివృద్ధి పనులు ప్రగతిలో ఉన్నాయి. ప్రణాళిక పద్ధతి కింద ముప్పై నాలుగు కోట్ల రూపాయలతో చేపట్టిన నాలుగు వంతెనల నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నాయి. అలాగే నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు వందల నలభై ఏడు కిలోమీటర్ల మేర చేపట్టనున్న పునర్నిర్మాణ కార్యక్రమాలు కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. పంచాయతీరాజ్ శాఖ. పంచాయతీరాజ్ శాఖ నందు ఉపాధి హామీ నిధుల్లో.